హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ పర్పుల్ కేబేజీ ఫ్రై. ఎంతో కలర్ఫుల్గా, ఎంతో టేస్టీగా, హెల్తీగా ఈ క్యాబేజీ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఈ క్యాబేజీలో ఉన్నాయన్నమాట. గ్రీన్ క్యాబేజీ కంటే ఇందులో మంచి పోషకాలు అయితే ఉన్నాయంటండి. ఇప్పుడు మనం ఈ పర్పుల్ క్యాబేజీ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా పర్పుల్ క్యాబేజీని తీసుకోవాలండి. మనం గ్రీన్ క్యాబేజీ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందన్నమాట. మనకి మార్కెట్లో గ్రీన్ క్యాబేజీలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. ఈ పర్పుల్ క్యాబేజీ అయితే కనిపించడం చాలా తక్కువ అనమాట. ఇది పర్పుల్ క్యాబేజీ అనొచ్చు, రెడ్ క్యాబేజీ అని కూడా అనొచ్చండి. ఈ పర్పుల్ క్యాబేజీ కనుక ఏ మార్కెట్లో దొరికినా కూడా ఖచ్చితంగా తెచ్చుకొని వండుకుంటే చాలా మంచిది. ఈ పర్పుల్ క్యాబేజీని తరచూ తీసుకోవటం వల్ల మన బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అలాగే మన బాడీలో ఉన్న క్యాన్సర్ కణాలని వృద్ధి చెందకుండా చేస్తుందంటండి. ఈ మాటని నేను ఒక వీడియోలో విన్నానండి, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రెడ్ క్యాబేజీని తీసుకోవటం వల్ల ఇంకా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయంటే అండి. మనం క్యాబేజీ అయితే ఎలా కట్ చేసుకుంటామో అదేవిధంగా లోపల ఉన్న వైట్ పార్ట్ని తీసేసి క్యాబేజీ మనం సన్నగా కట్ చేసుకోవాలి. మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. మీరు సన్నగా పొడవుగా కావాలంటే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కావాలంటే ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుని క్యాబేజీని మనం పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న క్యాబేజీని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పోపులో మీరు కావాలనుకుంటే వెల్లుల్లిపాయలను దంచుకుని వేసుకోవచ్చండి. అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత క్యాబేజీని యాడ్ చేసుకోవచ్చు. ఈ క్యాబేజీని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక రెండు నుంచి ఐదు నిమిషాల వరకు మూత పెట్టి ఉంచుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి త్వరగా మగ్గిపోతుందన్నమాట. క్యాబేజీ అయితే ఎక్కువ స్మెల్ వస్తుంది కానండి, ఈ రెడ్ క్యాబేజీ అయితే అసలు స్మెల్ అనేది లేదండి. ఇలా ఈ ప్రొసీజర్ని ఒక రెండు సార్లు చేసామంటే మనకి క్యాబేజీ త్వరగానే మగ్గిపోతుందండి. చూసారు కదా, ఫ్రై అయిపోయింది. ఇలా చేసామంటే మనకి చక్కగా మగ్గిపోతుందన్నమాట. మనకి చూస్తుంటే మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈ ఫ్రైని దూరం నుంచి చూస్తుంటే బీట్రూట్ ఫ్రై అంటే నమ్మేస్తారండి పిల్లలకు చెప్తే కనుక.
ఇందులోకి మనం ఎక్కడ కూడా కారాన్ని యాడ్ చేయలేదండి. లాస్ట్ ఫైవ్ మినిట్స్ ముందు కారం యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే కారానికి బదులు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఫ్రై చేసుకున్నా కూడా ఆ స్పైసీ అనేది సరిపోతుందండి. చూసారు కదండి, క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఇలాంటి ఫ్రైని చేసి పెట్టామంటే. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. చూసారు కదండి, ఎంతో healthy and tasty purple cabbage fry అయితే రెడీ అయిపోయింది. మీరు ఇందులోకి కావాలనుకుంటే కొబ్బరి కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. చూసారు కదా, పర్పుల్ క్యాబేజీ ఫ్రై మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.